జగన్ గారిని దేనికి నమ్మాలి, దేనికి ఓటేయాలి? జగన్ గారు ఏం చేశారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి మనుషులందరినీ నమ్మించి మోసం చేసి చాలా వరకు చిన్నపిల్లలతో సహా కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ నిన్ను ఒక్కరు కూడా మంచిగా పొగిడిన వాళ్ళు అయితే మాత్రం నీకు లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు పాడు చేసావు, తాగబోతులు అయిపోయారు, చాలా మంది మందుకు అలవాటు పడిపోయి చాలా మంది చనిపోవడం కూడా జరుగుతుంది. ఈ కల్తీ మందు అమ్ముతున్నావు, దేనికి అసలు నువ్వు చేసే పని ఏముంది? ఇంటింటికి పంపిస్తాను అన్నావు రేషను, ఏడు పంపిస్తున్నావు? నువ్వు బండి పెట్టి ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి రేషన్ తీసుకుని చేసేది అదైతే అందరూ చేస్తున్నారు.
ఇంతకుముందు అదే పరిస్థితి.
ఇంతకుముందు కూడా అదే పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు చేసే ప్రభుత్వం ఏముంది అసలు? ఉన్నది లేదు కూడా చూడట్లేదు అసలు. ఇది మరి కరెంట్ బిల్లు ఎక్కువ వస్తే చాలా మందికి పెంచనని చెప్పావు, హౌస్ ట్యాక్స్ పెంచనన్నావు, అన్నీ కూడా ప్రతి ఒక్క దాని మీద కూడా చెత్త పన్ను.
కరెంట్ బిల్ రేట్లు పెంచను అని చెప్పొచ్చాడు కదా.
ఏ రోజు కూడా చెత్త పన్నులు అయితే ఇంట్లోకి ఏమైనా ఉన్నాయా? ఈ రోజు నువ్వు వచ్చావు, అన్నిటి మీద ప్రతి ఒక్క దాని మీద కూడా ధరవస్తులు కూడా అన్ని కూడా పెరిగిపోవడం చాలా వరకు అందరికీ కూడా తినలేని పరిస్థితి కూడా వచ్చింది.
పథకాలు
ఇప్పుడు ఒకరికొకరు చంపేసి తినే ఇది కూడా వచ్చేసింది.
వచ్చేసి
నువ్వు చేసింది ఏముంది అసలు ఇందులో? నువ్వు ప్రభుత్వం అయితే మాకైతే నప్పలేదు, నువ్వు అర్జెంటుగా నువ్వు దిగిపోవాలని చెప్పి మేము అందరం కొనుక్కుంటున్నాం.
అంటే ఏదైతే యువతకు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు.
అది ఏమన్నాడు ఆడు? జనాలకి అందరికీ ఎంతో మందికి నమ్మించి మోసం చేసి మీకు జాబులు ఇస్తాం అయ్యి ఇస్తాం అని చెప్పేశాడు. ఏమి ఇచ్చాడు? ఎవరికన్నా జాబులు ఇచ్చాడా? ఉన్న జాబులే ఎక్కదీసేస్తున్నాడు ఆడు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అయ్యా? నువ్వు లోపల కూర్చొని ఏదో రాజధానిలో ఏదో పొదపొడిచేసి ఏదో చేసేస్తాను, మూడు రాజధానులు అన్నావు, ఒక రాజధాని చేయలేకపోతున్నాడు వీడు, మూడు రాజధానులు ఎలా చేస్తున్నావు? అలాగే నీ ఎక్కనగా నీ చెల్లిని నీ అమ్మని అందరినీ ఎంటలు తోలేసి నువ్వు ప్రభుత్వం చేద్దామని అనుకుంటున్నావు, కానీ అది కరెక్ట్ కాదు. అది చాలా వరకు నిన్ను తిట్టుకున్న వాళ్ళే కానీ ఎవరు కూడా నీకు మంచిగా చేసిన వాళ్ళు ఎవరు అయితే మాత్రం నిన్ను అనుకోవట్లేదు ఎవరు. నువ్వు అనుకుంటున్నావు నా కోసం ఏదో చేసేస్తారు చెందుతారని అనుకుంటున్నావు, కానీ నువ్వు నిజంగా పబ్లిక్గా నువ్వు వచ్చి జనంలో తిరగండి, ఈ పని చేశానని చెప్పేసి గుండె మీద చేసుకొని చెప్పమనండి.
నేను ఈ పని చేశాను,
ఏదైనా సరే చేస్తున్నాడా, దేనికి చేస్తున్నాడు అసలు చూపించమన్నాడు ఒకసారి. చాలా మంది ముసలోళ్ళు కూడా పాపం పెన్షన్లు తీస్తాడు, కరెంట్ బిల్లు ఎక్కువ వస్తే పెన్షన్ తీస్తాడట. ఏంటండి అది? వీడియో పెన్షన్లు కూడా తీయవలసిన పని కూడా లేదాడు, కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా తీస్తాడు. ఆడు ఏం చేశాడు అనేసి ఈ రోజు ఆడికి నమ్మి ఓటు వేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఏ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి అంటారు కదా, ఈ పథకాలు ఏమైనా ఉపయోగపడుతున్నాయా?
ఏముంది? ఏమి ఉపయోగపడలేదు కదా. ఇస్తున్నాడు, దేనికి ఇస్తున్నాడు? ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ ఆడు మళ్ళీ లాక్కుంటున్నాడు. ఆటోల మీదే కాదు, బస్సులకే కాదు, కాయగూరల మీదే కాదు, ప్రతి ఒక్క దాని మీద కూడా మరి ధరవస్తులు పెంచేశాడు. ఆడు ఏం తింటాడు అసలు? వాళ్ళు ఏం తింటారు ఇంకా? అలాంటప్పుడు ఎందుకు ఇవ్వాలి? 18 40 సంవత్సరాల వాళ్ళకేమో 18,000 ఇది అంటున్నాడు, ఆడు ఇస్తున్నాడు, మళ్ళీ వెంటనే తీస్తున్నాడు. ఆడు దేనికి? అప్పుడు డ్వాక్రా బ్యాంకులకి ఇది చేస్తున్నాడు, ప్రతి ఒక్కరిది కూడా రుణమాఫీ అన్నాడు.
పూర్తి రుణమాఫీ అన్నాడు కదా, అది చేసాడా?
ఆ వచ్చిన రుణమాఫీ కూడా లేదు కదా, అప్పుడు ఉన్న పొదుపు డబ్బులు తీసేస్తున్నాడు ఆడు, ఇంకా లాగేసుకుంటున్నాడు.
పొదుపు డబ్బులు తీసేదా? మీ పొదుపు డబ్బులు లాగేసుకోండి.
ఇంకా ఆడి ఏమి ఇస్తున్నాడు మనకి?
ఇవి తీసే వస్తుంది, ఇవి తీసే వేస్తున్నారు.
ఆడు వేస్తున్నాడు.
నిత్యావసర ధరలు పెరిగిపోయి ఉన్నాయి కదా, ఆ పథకాలు ఇవ్వడం ఎందుకు, ఈ రేట్లు పెంచడం ఎందుకు, ఏం చెప్తారమ్మ?
అవును, అది అదే కదా ఇప్పుడు అన్నాం కదా. ఇప్పుడు ఆ ధరలు పెంచవసరం లేదు, చెయ్యవసరం లేదు, ఏది మాకు అవసరం లేదు. ఆడ ఉన్న ధరలు ఉంటే చాలా ఉంటే చాలు మేము అనుకుంటున్నాం మేము. అది
మరి మళ్ళీ మేమే 175కి 175 గెలుస్తాం, మేము అధికారం విశాఖపట్నం ప్రమాణ స్వీకారం చేస్తాం.
ఆడు కానీ వస్తే మాత్రం ఇంకా లాస్ట్గా చెప్ప కూడా ఇచ్చేయడం మేము, ఇంకా చెప్ప పట్టుకుని తిరగడం కూరమ్మట. అదైతే మాత్రం
యువతకు ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, ఇప్పటికే యువత అంతా విదేశాలకు వెళ్ళిపోతా ఉన్నారు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతారు.
ఆడు దొంగ ఓట్లు వేసుకొని గెలుచుకునేవాడు ఆడే మనిషి అసలు. ఆడు ప్రబలంగా రమ్మనండి, వీధుల్లోకి వచ్చి మాట్లాడమండి, మేము మాట్లాడతాం ఆడుతోని. అది ఈసారి వస్తే కనుక ఆడు చెప్పు తీసి కొట్టడం తప్ప ఇంకా రెండోది ఏది మాత్రం ఏం లేదు ఇంకా.
ఇప్పుడు బేరాలు కట్టుకుని రావడమే కదా, బేరాలు కట్టుకుని రావడమే కదా ఇప్పుడు.
అదే కదా జనాల్లో తిరగమనండి, పబ్లిక్గా తిరగమనండి ఆడిని. ఆడు నిజంగా ఆడు అక్క చెల్లిని కానీ ఆడ అమ్మని కానీ ఎవరినైనా సరే ఇంట్లో ఉంచాడు.
సొంత చెల్లికే న్యాయం చేయలేడు, బ్రదర్కే న్యాయం చేస్తాడు.
ఆడు న్యాయం చేయలేడు, ప్రజలు చేస్తాడు. ఆడు తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడు, ఆడు పెళ్ళం ప్రభు అట. ఆ ప్రభు ప్రసాదం తీసుకొని పక్కన పెట్టినప్పుడు నువ్వే రాజకీయం వెళ్తావని అనుకుంటున్నావు అసలు. మన అమ్మ దగ్గర నువ్వెందుకు వెళ్ళడం, గుడికి వెళ్ళకూడదు కదా. నువ్వు ప్రభే కావాలనుకుంటే ప్రభు దగ్గర ఉండిపో, జనాల్లోకి వెళ్ళకూడదు కదా.